చిన్నమస్తాదేవి ఈ ఫోటో ఎక్కడ చూసినా ఇప్పుడు వైరల్ అయిపోతుందండి. ఏంటంటే చూస్తే మనం ఈ మధ్య రిలీజ్ అయిన వారణాసి మూవీలో ఈ ఫోటో భయంకరంగా వైరల్ అవుతుంది. ఈమె యాక్చువల్లీ ఈ చిన్నమస్తాదేవి హిందూ మాతృదేవత యొక్క భయంకరమైన రూపాల్లో ఒకరు. ఆమె తల తెగిపోయిన ఆమె అని అర్థం. ఆమె మహావిద్యలలో ఒకరు. ఇది తంత్ర సంప్రదాయం నుండి వచ్చిన 10 దేవతలకు చెందింది. ఆమె స్వీయ శిరచ్ఛేదం పొందిన నగ్న దేవతగా చిత్రీకరించబడుతుంది మరియు సాధారణంగా దివ్య క్యాపులేటింగ్ జంటపై నిలబడి ఉంటుందన్నమాట. యాక్చువల్లీ చిన్నమస్తాదేవి అంటే అర్థం ఏంటంటే, చిన్నమస్తా అంటే ఖండించబడిన శిరస్సు అని అర్థం. ఈమె రూపం ఆమె తల తెగిపోయిన దేవత. నమ్మకం ఏంటంటే ఆమె శక్తి యొక్క రౌద్ర రూపంగా కొలుస్తారు. ఆచారం ఏంటంటే ఆమె జన్మదినాన్ని చిన్నమస్తా జయంతిగా జరుపుకుంటారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో శుక్లపక్ష చతుర్దశి నాడు వస్తుందంట. ఈమె యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే ఆమె హిందూ మతంలో ఒక ముఖ్యమైన తాంత్రిక దేవత. ఇంకా తాంత్రిక బౌద్ధ మతంలో ఆమెను చిన్నముండ అని కూడా పిలుస్తారంట.